అందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే ఈ సబ్జెక్ట్లో ఎవరైతే ఫాలో అవుతున్నారో, ఇన్ని రోజుల వీడియో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో, సో వాళ్ళందరికీ మనస్పూర్వకంగా thank you so much. First of all, చాలా రోజుల సంది వీడియోలు చేస్తున్నాను, కానీ వ్యూస్ రావడం లేదు. అయినా పర్లేదు. సో ఇంతవరకు ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ మనస్పూర్వకంగా కృతజ్ఞతలు. సో ఇప్పుడు ఏం చేస్తున్నాను అంటే, సో సబ్జెక్ట్ మార్చేస్తున్నాను. అంటే ఇప్పుడు స్టోరీల రూపంలో చెప్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు ఏమిటంటే వ్యూస్ రావట్లేదు కాబట్టి కొంచెం చేంజ్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఏదైనా కాక మీకు నచ్చిన స్టోరీ లేదా మీ లైఫ్లో గురించి ఏమైనా మంచి చెడు ఏదైనా కావచ్చు, ఆ స్టోరీ మీరు నాకు చెప్తే నేను చెప్తాను, స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను అనమాట. సో లేదా ఏదైనా ఒక మోటివేషన్ ఏదైనా సరే ఒక స్టోరీ రూపంలో నా ఆలోచనలు మీకు చెప్తాను. సో ఇంతవరకు మీరు ఫాలో అయిన ప్రతి ఒక్కరికి thank you so much. కానీ ఒకటి చెప్పగ చెప్పాలి అనుకుంటున్నాను, ఈ సబ్జెక్టు చాలా మంచిగా ఉంటుంది. నువ్వు అనుకుంటే, నువ్వు తలుచుకుంటే ఏదైనా చెయ్యగలుగుతావు అని అనుకుంటే లేదా ప్రతిదీ అవుతుంది. కానిదంటూ ఏమీ లేదు. అవ్వట్లేదు అని ఖాళీగా కూర్చోవద్దు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ జీవితంలో అనుకున్నది లేదా తన కోరికను పొందలేకపోయినప్పుడు అక్కడికి ఆపేస్తారు, పర్వాలేదు, ఆపేస్తారు, బట్ పర్వాలేదు. ఇప్పుడు ఏదైతే మీరు దాన్ని ఆపుకున్నారో, గివప్ ఇచ్చారు కదా, సో మళ్ళీ స్టార్ట్ చేయండి కొత్తగా. ఎందుకంటే అప్పుడు మీ టైం బాగాలేదు కాబట్టి, లేదా నీకు ఏదో సిచ్యువేషన్ కొంచెం అనుకూలంగా లేదు కాబట్టి చేయలేదు. కానీ ఇప్పటి నుంచే మీరు ఈ వీడియో చూసిన తర్వాత చేయండి, ఏదో ఒకటి చేయండి. మీరు ఏదైతే ఆపేశారో ఆ పని మీరు ఖచ్చితంగా చేయాలి. చేసినప్పుడు మాత్రమే అది సక్సెస్ అవుతుందా కాదా అనేది ನೀವು ఫస్ట్ ఆలోచించకూడదు. అర్థమైందా? ఏ పని అయినా సరే ఫస్ట్ మనం చేస్తూ పోవాలి. నేనేం చెప్తాను అంటే, మీరు ఇష్టమైన స్టోరీ లేదా మీకు ఏదైతే మీ లవ్ ఫెయిల్ కావచ్చు, రియల్ లైఫ్లో కావచ్చు, ఏ విషయంలోనైనా సరే మీరు స్టోరీ చెప్పాలి అనుకుంటే ఈ స్టోరీ చేయమంటే నాకు తెలిసినంత మీకు చెప్తాను. ఈ సబ్జెక్ట్ మారుస్తున్నాను, అందుకే మీరు ఈ వీడియో ఇప్పటి నుంచి వాయిస్తో కాకుండా ఇలా ఫేస్తో వస్తుంది అనమాట. రియల్గా ఇలా చేస్తూ ఉంటాను, ఎందుకంటే వ్యూస్ రావడం లేదు కాబట్టి డైరెక్ట్గా నేను ఇలాగే చేస్తూ ఉంటాను. టైంకు వీడియో రాకపోవచ్చేమో, కానీ ఖచ్చితంగా మీరు అనుకున్న స్టోరీలు కావచ్చు లేదా మోటివేట్ కావచ్చు, నాకు తెలిసినంత మాత్రాన్ని నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. సో మీరు కనుక ఒక పది నిమిషాలు మీకు టైం ఉంటే ఈ వీడియో చూడండి. ఎందుకంటే నాకు తెలియని విషయాలు మీకు తెలిసి ఉండొచ్చు, మీకు తెలియని విషయాలు నాకు కూడా తెలిసి ఉండొచ్చు. మీ నుంచి నేను ఇన్స్పిరేషన్గా అనుకోవచ్చు, లేదా నా నుంచి మీరు ఇంకా తెలుసుకోవచ్చు. సో ప్రతిదీ మనకే తెలుసు అనుకోకూడదు. సో నేను ఏదో స్టార్ట్ చేయాలి అనుకున్నాను, చాలా రోజుల నుంచి చేస్తున్నాను కానీ రావడం లేదన్నమాట. నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వీడియోలు చేస్తున్నా కానీ వ్యూస్ రావడం లేదు. పర్వాలేదు, ఇప్పుడు ఇంతవరకు విన్న ప్రతి ఒక్కరికి మనస్పూర్వకంగా కృతజ్ఞతలు చెప్పగలుగుతున్నాను. సో ఇప్పుడు ఏంటంటే నేను డైరెక్ట్గా ఇట్లా ఫేస్ టు ఫేస్ వీడియో చేయాలి అనుకుంటున్నాను. సో మీకు కనుక ఒక టైం ఉంటే లేదా లేదా జా ఒక పది నిమిషాలు జర టైం తీసుకొని వీడియో చూస్తే చూసిన ప్రతి ఒక్కరికి మనస్పూర్వకంగా thank you so much. Subject మార్చాలనుకుంటున్నాను అంతే. ప్రతి ఒక్కరు విశ్వాన్ని నమ్ముకోవాలి. విశ్వం అంటే ఎవరో కాదు, మళ్ళీ నేను చెప్తున్నాను, విశ్వం మీరు అనుకుంటే ఏదైనా సబ్ అవుతుంది అనేది చాలా వీడియోలో ఉన్నది. కానీ నేను నేను కూడా ఎంతో కొంత ఇన్స్పిరేషన్ అయ్యాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్ను నువ్వు డిసైడ్ చేసుకోవాలి, నేను ఇది చేయగలుగుతానా చేయలేను. అది టైం పట్టొచ్చేమో, మేబీ నువ్వు అనుకున్న టైంకు రీచ్ అవ్వలేకపోతే కూడా దాన్ని చేస్తూ పోతా చేస్తూ పోతుండగా అటు ఇటు అవుతుంది. కానీ అలాంటప్పుడు దాన్ని వదిలేయకూడదు. సింపుల్గా నేను చెప్తున్నాను. ఇప్పుడు ప్రతిదీ నేను నాకు తెలిసినంత లేదా ఈ రియల్ లైఫ్లో ఏమేమి జరుగుతుంది ప్రతిదీ, సో నేను ఆలోచించే విధానం మీకు చెప్తాను. అంటే ప్రతి ఒక్కరు ఇలాగే ఉండాలి, నేను ఏదో మార్చాలి అనుకోవట్లేదు. సో నేను ఏదో ఫేమ్ కొట్టాలి, లేదా నేను ఏదో నాలుగు డబ్బులు సంపాదించాలి, ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. సో నేను కూడా చాలా రోజుల తర్వాత నేను ప్రయత్నిస్తున్నాను కానీ రావడం లేదు, అయినా పర్వాలేదు. సో ఇప్పుడు కంటెంట్ మారుస్తున్నాను. ఒకవేళ మీరు కంటిన్యూగా ఫాలో అవుతుంటే ఇప్పుడు మీకు నచ్చిన స్టోరీ మీరు చెప్పగలిగితే నేను తెలుసుకునేది మీకు చెప్తాను. అర్థమైందా ఫ్రెండ్స్? స్టోరీ ఫాలో అయిన ప్రతి ఒక్కరికి మనస్పూర్వకంగా thank you so much. Subscribe ఉన్న ప్రతి ఒక్కరికి thank you so much. అర్థమైందా ఫ్రెండ్స్? Thank you universe.